ఒక్క సీసీ కెమెరా 100 మంది పోలీసులతో సమానం. కెమెరా అబద్ధం ఆడదు. దానికి కుల, మత, ప్రాంతీయ భేదాలు లేకుండా నిజాలే చెబుతుంది. రెప్ప వాల్చకుండా పనిచేస్తుంది అని మేడిపల్లి సీఐ గోవింద్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని చిన్న క్రాంతి కాలనీలో దాత గొరిగే నరసింహ సహకారంతో సీసీ కెమెరాలు ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్, కాంగ్రెస్ నాయకులు, చిన్న క్రాంతి కాలనీ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి కాలనీలో కెమెరాలు అమర్చుకోవడానికి ముందుకు రావాలని కోరారు. ఈ కెమెరాలకు ఆర్థిక సహాయం అందించిన దాత గొరిగే నరసింహకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఎవరో వస్తారు, ఏదో చేస్తారని ఎదురు చూడకుండా తమ కాలనీ, తమ పరిసర ప్రాంతాల భద్రత కొరకు ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు.
సపోర్ట్ ఇస్తూ ఇంకా కాలనీ అభివృద్ధి కార్యక్రమాలలో పాలు పంచుకోవాల్సిందిగా జిఎన్కే గారిని కోరుచున్నాము. మీరు కూడా మంచిగా ఆర్థికంగా ఎదగాలని ఆకాంక్షిస్తున్నాము.
అదేవిధంగా నెక్స్ట్ రాజేందర్ రెడ్డి గారు, కార్పొరేటరు బింగి జంగన్న గారికి, ట్రెజరరు ఉపాధ్యక్షులు విక్రమన్న సంజీవన్ కిషోర్ అన్న, అదేవిధంగా రామరాజు అన్న గారు, స్థానిక ఎస్ఐ ఉదయ్ భాస్కర్ సార్ గారికి, వెంకటేష్ గౌడ్ అన్న, రంగ బ్రహ్మన్న గారికి, నేను వెంకటేష్ అన్న, కురి శివశంకర్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. నుంచి విచ్చేసినటువంటి పెద్దలు సిఐ సార్ గారికి, మన SI sir Uday Bhaskar sir గారు, అదేవిధంగా అన్న గారు, కోఆప్షన్ మెంబర్ బ్రహ్మణ గౌడ్ గారు, మన ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి రాసాల కుమారన్న గారికి స్వాగతం, సుస్వాగతం. నవీన్ రెడ్డి అన్నగారికి శాలువతో సన్మానిస్తారు.
మొత్తం 14 మెయిన్ రోడ్.
పేరు పేరున మహిళలకు అందరికీ నమస్కారాలు చేస్తూ వివిధ కాలనీ నుంచి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి
అందరికీ ధన్యవాదాలు.
Thank you అన్న. ఇప్పుడు మన సమావేశాన్ని ఉద్దేశించి
నరసింహ గారికి మరి సమావేశం ఏర్పాటు చేసిన నరసింహ గారికి మరి ఒక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. మన బిల్డర్ గొరిగ నరసింహ గారిని తోటి మొత్తం మీద 14 కెమెరాలు పెట్టియడం జరిగింది. ఇది చాలా మంచి అటువంటి విషయం. మిగతా కాలనీలలో కూడా కొన్ని పెట్టడం జరిగింది. రిపేర్ ఉంటే రిపేర్ కూడా.
మన ఈ ఎస్ఐ సార్ గారు ఈ సమావేశాన్ని ఉద్దేశించి 2 నిమిషాలు మాట్లాడతారు.
శంకరన్న గారు, డిప్యూటీ మేయర్ మన కిషోర్ అన్న గారు, అదేవిధంగా కొత్త రవిగౌడ్ గారు, నా మిత్రుడు మహేష్, ఈ యొక్క చక్కటి కార్యక్రమానికి
అన్న నరసింహన ఒక్కసారి వస్తాయి, నిన్న చూపెట్టండి.
సీసీ కెమెరాలు డొనేట్ చేసినటువంటి గొరిగే నరసింహ రాధిక గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి పిలవగానే వచ్చినటువంటి మేడిపల్లి సిఐ గారు, అలాగే ఎస్ఐ గారు, అలాగే ఊరి పెద్దలు, ప్రతి ఒక్క రాజకీయ పార్టీ నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడం ద్వారా మనకి ఎన్ని లాభాలు ఉన్నాయంటే, ఉదాహరణ నిన్న జరిగిన ఇన్సిడెంట్, నాదే ఒక చిన్న ఫోన్ పోయింది. ఫోన్ పోయిన ఒక 15 నిమిషాలలో సీసీ కెమెరాలు చెక్ చేస్తే 15 నిమిషాలలో ఎవరు తీసుకెళ్ళి అనేది దొరికి ఫోన్ తిరిగి తెచ్చుకోవడం జరిగింది. ఇలాగే భవిష్యత్ కాలంలో కూడా ఈ సీసీ కెమెరాలు మన కాలనీకి మేలు చేస్తాయని ఆశిస్తున్నాను.
అంజనా
ప్రత్యేకంగా మరొకసారి గొరిగే రాధిక నరసింహ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మొదటగా ఈరోజు సీసీ కెమెరాల ప్రాధాన్యత గుర్తించి చిన్న క్రాంతి యొక్క కాలనీ ప్రజలు కెమెరాలు పెట్టుకొని దాతల సహాయంతో కెమెరాలు పెట్టించి ఇనాగ్రేషన్కి పిలిచినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అభినందిస్తున్నాను వాళ్ళని. మొదటగా కెమెరాల యొక్క ప్రాధాన్యత, ఒక కెమెరా 100 మంది పోలీసులతోని సమానంగా పనిచేస్తుంది. దాంతో పాటు ఒక కెమెరా అనేది అబద్ధం ఆడదు, కుల మత ప్రాంతీయ బాధల సంబంధం లేకుండా నిజాలే చెప్తుంది, రెప్ప వాల్చకుండా 24 గంటలు పనిచేస్తుంది. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా కెమెరాల యొక్క పెట్టుకోవడానికి ప్రతి ఒక్కరు ముందుకు రావాలని చెప్పేసి సూచిస్తున్నాను. ఇక్కడ అడగగానే కెమెరాలు దానం చేసిన అమౌంట్ సహాయం చేసినటువంటి రాధికా నరసింహ భార్యాభర్త ఇద్దరు కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ప్రజలందరూ కూడా ఎవరి చేతనైనంత సహాయం వాళ్ళు చేసుకుంటూ అట్లనే కాలి వాళ్ళందరూ కూడా ఎవరో వస్తారో ఏదో చేస్తారో అని ఆలోచించకుండా అవకాశం ఉంటే వాళ్ళు సహాయం చేస్తారు. కానీ మనమందరం కూడా ఒక పార్టీ చేసుకోవడానికి బయటికి హోటల్ తినడానికి వేల వేలు ఖర్చు చేస్తాము. ప్రతి ఇంటి వాళ్ళు 1000 రూపాయలు 500 ఎంతైనంత వేసుకొని ప్రతి కాలనీ వాళ్ళ కూడా వాళ్ళ వైపు నుంచి ముందుకు వచ్చి కెమెరాలు పెట్టుకోవాలని, అలాగే ఈ నరసింహ రాధిక వాళ్ళు ఎవరైతే ముందుకు వచ్చారో అలాగనే ప్రతి ఒక్కరు వాళ్ళ చేతనైనంతగా సాయం చేసి ప్రతి ఒక్క కాలనీలో కెమెరాలు పెట్టుకొని ఈ యొక్క సేఫ్ కాలనీగా, సేఫ్ సిటీగా, అలాగే సేఫ్ తెలంగాణగా ఉండే విధంగా ప్రతి ఒక్కరు కూడా తమ వంతు సహకరించి కెమెరాలు పెట్టుకోవాల్సిందిగా సూచిస్తూ మరొకసారి చిన్నక్రాంతి ప్రజల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. Thank you అండి.
మన మేడిపల్లి పిఎస్ ఎస్హెచ్ఓ గోవిందరెడ్డి గారు, అదేవిధంగా ఎస్ఐ ఉదయ్ భాస్కర్ సార్ గారి సూచన మేరకు చిన్నక్రాంతి కాలనీలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది, మీరు ఏర్పాటు చేసుకోరని మా కమిటీకి సూచించడం జరిగింది. వారి కోరిక మేరకు నన్ను మా కన్స్ట్రక్షన్ జిఎన్కే కన్స్ట్రక్షన్ వారిని సంప్రదించి సీసీ కెమెరాలు పెడితే బాగుంటుందని చెప్పిన వెంటనే మేము దానికి పూర్తిగా సహకరించి సుమారు ఒక 70-80 వేలు వెచ్చించి సీసీ కెమెరాలు పెడితే మన కాలనీకి మంచి జరుగుతుందన్న ఉద్దేశంతో మేము ముందుకు రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన లోకల్ లీడర్లు, కాలనీ వాసులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే స్ఫూర్తితో ఇంకా కొంతమంది ముందుకు వచ్చి కాలనీ మొత్తం సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. నాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు చిన్న క్రాంతి కాలనీ వాసులకు ధన్యవాదాలు తెలియజేస్తాను.